ఒకటే చాలా సమయం పడుతుంది కాబట్టి వేరొక్క శ్లోకాన్ని వ్యాఖ్యానం చేస్తాను. శంకరులు అంటారు, అసౌ నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటి తదీయో నేదీయ ఫలతు ఫలమస్మాకముచితం వహత్యం తర్ముక్తా శిశిరకర నిశ్వాసగళితం సమృద్ధ్యాయత్తాసా బహిరపి సముక్తామణిధరః. ఇదొకటి మీరు ప్రతిరోజు చదువుకోవలసినటువంటి శ్లోకం. శంకరులు నేను చెప్పాను కదండి, సౌందర్యలహరిలో ఏమి మాట్లాడరు, ఒక చిన్న మిలికోటేస్తారు ఎక్కడో. ఆ మిలిక మీరు పట్టుకున్నారనుకోండి, ఇంకా గిజ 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 కొట్టుకోవడమే. ఎందుకు ఈసారి ఈ మాట? మీరు ఆ మాట పట్టుకుని కొట్టుకోవాలని శంకరాచార్యుల వారి ప్రయత్నం. ఎందుకని అది కొట్టుకున్నారనుకోండి, మీ మనస్సు అక్కడ నిలబడుతుంది. నిలబడింది అనుకోండి, నిలబడితే అప్పుడు మీకు ధ్యానం కుదురుతుంది అమ్మవారి మీద. పిల్లాడికి లెక్క రాలేదనుకోండి, అప్పుడే వాడు దాని మీద బాగా దృష్టి పెట్టి, ఒరే అన్నానికి రారా అంటుంది, అమ్మా ముందమ్మా కాసేపు దీని ఆన్సర్ రావట్లేదు, పది నిమిషాలు ఆగు వస్తానులే, చల్లారిపోతే చల్లారిపోయింది నాన్నగారు మొదలెట్టే మనం అని ఓ క్యాలిక్యులేటర్ పెట్టి కొట్టు కొట్టు కొట్టుకు చూస్తాడు. టక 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 ఆన్సర్లు వచ్చేస్తున్నాయి అనుకోండి, అన్నం తిని వచ్చి చేద్దాం ఇరవై బిట్లు అని పక్కన పారేసిపోతాడు వాడు. చిన్న మిలితి ఆసక్తికరంగా ఉండాలి, అంతేకాని అస్సలు అర్థం కాలేదనుకోండి, అబ్బో ఇది మన కొరుకుడు పడతాను అవతల పారేస్తారు మీరు. తొంభై శాతం అర్థమైపోయి పది శాతం ఎక్కడో అర్థం కావట్లేదు అనుకోండి, మరి చాలా బాగుంది కదండి, అది ఏంటండి అది ఆ మాటకి అర్థం తెలియట్లేదు అన్నారు అనుకోండి, మీరు ఏమన్నా ఆ శ్లోకంలో ఇది ఏంటండి అని అడిగే ప్రయత్నం చేస్తారు. ఇది శంకరాచార్యుల వారి యొక్క సౌందర్యలహరిలో గొప్పతనం. ఇది ఎక్కడుందో మీకు చూపిస్తాను చూడండి ఈ శ్లోకంలో. అసౌ నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటి. ఆ శ్లోకం చూడండి, అసలు అమ్మవారి ముక్కు గురించి మాట్లాడుతున్నారు శంకరాచార్యుల వారు. ఎలా మాట్లాడుతున్నారు? అమ్మవారి ముక్కు గురించి వ్యాస భగవానుడు కూడా లలితా సహస్రనామ స్తోత్రంలో చెప్పారు. ఏమని? నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత. నవచంపక పుష్పం అంటే మామూలు రేఖ సంపంగి అని ఆకుపచ్చ సంపంగి పువ్వు ఉంటుంది, దాంతో పోల్చకూడదు అమ్మవారి ముక్కుని ఎప్పుడు. సింహాచల సంపంగి ఉంటుంది, పసుపు ఎరుపులు మిళితమైనటువంటి రంగులో. అందుకే పాపం గోపాలకృష్ణ గారు ఆ పైండా వారు ఇవాళ విశాఖపట్నం నుంచి అది లలితా సహస్రంలో మాటలు సౌందర్యలహరిలో కనబడతాయి. సరే, అందుచేత ఇక్కడ శంకరులు అంటారు, అసౌ నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటి. అమ్మ నీ ముక్కు చూస్తే ఎలా ఉందో తెలుసా అమ్మా? పెద్ద వెదురు బొంగులా ఉంది. ఆ వెదురు బొంగు ఎలాంటి వెదురు బొంగుట? మామూలు వెదురు బొంగు అనరు దాన్ని. ఆ వెదురు బొంగు మహాజాతి వెదురు బొంగు.
మంచి వెదురు బొంగులో ముత్యాలు ఉంటాయి లోపల, మంచి ముత్యాలు. మీకు మంచి ముత్యాలు దొరికేటటువంటి స్థానాలు కొన్ని ఉన్నాయి. సముద్ర గర్భంలో దొరుకుతాయి మంచి ముత్యాలు. చిట్టి ముత్యం పుట్టే సీత కడుపున్న స్వాతి వానలు కురిసే సముద్రాల కొరకు అని పాటలు పాడతారు గేయ రామాయణంలో. అందుకని ఆ స్వాతి ముత్యపు చిప్పలో చిరుకు పడితే ముత్యం అవుతుంది. ఏనుగు యొక్క కుంభస్థలంలో ముత్యాలుంటాయి. శాతన గగ్రఖండితల సన్మజ కుంజర కుంభముక్త ముక్తాసత శైల అంటారు విరాట పర్వంలో, భారతంలో. అందుకని ఏనుగు యొక్క కుంభస్థలంలో ముత్యాలుంటాయి. మంచి చెరుకు కర్రలో ముత్యాలుంటాయి. పెద్ద పెద్ద వెదురు బొంగుల్లో, జాతి వెదురు బొంగుల్లో ముత్యాలుంటాయి. కొన్ని కొన్ని అసాధారణమైన తేళ్ల యొక్క కొండికి ముత్యం ఉంటుంది. ఇవి ముత్యాలు దొరికేటటువంటి స్థావరాలంటారు పెద్దలు. అందుకని ఇక్కడ శంకరాచార్యులు వారు అన్నారు, అమ్మ నీ ముక్కు చూస్తే పెద్ద వెదురుదండంలా ఉందమ్మా అన్నారు. కాబట్టి లోపల ముత్యాలు ఉండాలి కదా వెదురుదండం అయితే. అయితే అది ఎలా ఉందిట ఆ ముక్కు, ఆ వెదురుదండం? హిమగిరి వంశధ్వజపటి. ఆ హిమవంతుని యొక్క వంశము సామాన్యమైన వంశం కాదైంది. అందులో ఎందరో మహాపురుషులు పుట్టారు. ఆ పుట్టిన వాళ్ళలో అమ్మ నువ్వు పతాకం లాంటిదనివమ్మా, హైమవతివి. ఆ హిమవంతుడికి కూతురివై పుట్టి ఆయనకి ఖ్యాతి వచ్చేట్టు ఎన్ని పేర్లు వచ్చాయో తెలుసా నీకు? హైమవతి, శైలజ, హిమగిరిసుత, పార్వతి, ఉమా, ఇవన్నీ పుట్టింటి నుంచి వచ్చిన పేర్లు అమ్మవారికి. అందుకని అమ్మ ఇన్ని పేర్లు వచ్చాయి నీకు. అందుకని హిమగిరి వంశధ్వజపటి, అందుకని ఆ హిమవంతుని యొక్క వంశమునకు నువ్వు పతాకము వంటి దానివమ్మా అన్నారు. అయితే అక్కడ వరకు బానే ఉంది. వెదురు బొంగు అమ్మవారి ముక్కు అన్నారు. అసౌ అసౌ నాసా వంశస్తు హినగిరి వంశధ్వజపటి తదీయో నేదీయ ఫలతు ఫలమస్మాకముచితం. ఇక్కడ వచ్చేసిందంతా. వహత్యం తర్ముక్తా. అమ్మా నీ ముక్కు వెదురు బొంగుతో పోల్చాం కాబట్టి ఆ లోపల ముత్యాలున్నాయని నేను నమ్ముతున్నానమ్మా అన్నారు. ముత్యాలున్నాయని నువ్వు నమ్ముతున్నావు శంకరా, నా ముక్కులో ముత్యం ఉందని నీకేమిటి ప్రమాణం అని అమ్మవారంటే శిశిరకర నిశ్వాసగళితం అన్నారు. అమ్మా చంద్ర సంబంధమైనటువంటి ముక్కురంధ్రంలోంచి నాకు ఆ ముత్యం బయటికి వచ్చి లోపలకెడుతూ కనపడుతోందన్నారు. ఇక్కడ పెట్టేశారు మెలతంతా తీసుకొచ్చి. ఎడం ముక్కు కన్నంలోంచి వస్తోంది, కుడి ముక్కు కన్నంలోంచి వస్తోంది అంటే గొడవ లేదు, మనకు అర్థమైపోతుంది. కుడి ముక్కులోంచి వచ్చిందిటండి ముత్యం అనొచ్చు, లేకపోతే ఎడం ముక్కులోంచి వచ్చిందిటండి అనొచ్చు. ఇప్పుడు ఏమన్నారు? ఎడం ముక్కు కాదు కుడి ముక్కు కాదు, చంద్ర సంబంధమైన ముక్కు రంధ్రంలోంచి వస్తోందన్నారు. చంద్ర సంబంధమైన ముక్కు రంధ్రం ఏమిటి? అది ఎక్కడుంటుంది? అది కుడి ముక్క ఎడం ముక్క, ఏ ముక్కులోంచి? నిశ్వాస గళితం బయటికి తొయ్యబడినట్టుగా నాకు కనపడుతోంది అన్నారు. ఏమిటా మాట, ఎందుకన్నట్టు? పైగా అక్కడ ఓ మాట అన్నారు, అలా కనపడి లోపలికి వెళ్ళిపోతున్న ముత్యం మమ్మల్ని కటాక్షించుగాక అన్నారు. అదేటా ముత్యం రక్షించడం ఏమిటి? ముక్తాహ, ముక్తాహ అన్న మాటకి ముత్యం అని ఒక అర్థం, ముక్తుడైనటువంటి పురుషుడు అని ఒక అర్థం.
ముక్తాహ అంటే అమ్మవారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలే. అమ్మవారు ఊపిరి తీసి ఊపిరి పీలిస్తే అది వేదమై వచ్చింది శృతిగా. అందుకని ఆ వేదాన్ని చదువుకొని వేదాంతర్గతమైనటువంటి రహస్యములన్నీ తాను తెలుసుకొని తాను ఆత్మయందు నిలబడి మోక్షమును మాత్రమే అపేక్షించేటటువంటి ముక్త పురుషుడైన వాడు ఎవరుంటాడో అటువంటి ముక్త పురుషుడు అమ్మవారి యొక్క నాసాదండములోంచి బయటికొచ్చి లోపలికి వెళ్ళేటటువంటి ముత్యాన్ని మానసికంగా ధ్యానంలో దర్శనం చేసిన వారికి మాత్రమే పుడతాడు, మామూలు వాళ్ళకి పుట్టడు. ఎందుకని? అందుకని ఈ యోగ రహస్యం చెప్పాలి ఇక్కడ. యోగ రహస్యం చెప్పాలంటే శిశిరకర నిశ్వాసగళితం ఎడమ ముక్కులోంచి బయటికి వస్తోంది అన్నారు. యో యోగ రహస్యం ఏమిటో తెలుసా అండి మీరు? అంటే ఇది చూసుకోవడం కూడా కొంచెం కష్టమే. మీరు ధ్యానంలో మీకు కొంచెం పరిణతి వస్తే మీరు దీన్ని పట్టుకోవచ్చు. మీరు లోకంలో తిరుగుతున్నారనుకోండి, మామూలు మీ ఉద్యోగం చేసుకుంటున్నప్పుడు, మీ కోపం వస్తున్నప్పుడు, మీరు ఇంట్లో ఉన్నప్పుడు మీ ఎడమ ముక్కు ఎక్కువ గాలి లాక్కుంటుంది, కుడి ముక్కు ఎక్కువ గాలిని వదిలిపెడుతుంది. మీరు ధ్యానంలోకి వెళ్ళిపోయారనుకోండి, మీరు ఇంద్రియాలని అరికెట్టేసి ప్రాణాయామం చేసి పద్మాసనం వేసి కూర్చుని ఏదో ఒక శ్లోకం గురించో అమ్మవారి గురించో అయ్యవారి గురించో ధ్యానం చేస్తున్నారనుకోండి, కొంతసేపటికి ముందు ఏమైపోతుందంటే ఇంద్రియాలు వెనక్కి వెళ్ళిపోతాయి. చెవు వినడం మానేస్తుంది, కన్ను చూడడం మానేస్తుంది, స్పర్శేంద్రియానికి స్పర్శ తగ్గిపోతుంది. తగ్గిపోయి ఇంద్రియాలు మనస్సులోకి వెళ్ళిపోతాయి. ఆ మనస్సు కూడా ఏం చేస్తుందంటే ఊపిరి లోపలికి తీసి బయటికి వస్తున్నంతసేపు కదులుతూ ఉంటుంది. ఆ ఊపిరి కూడా ఏమవుతుందంటే మందగిస్తుంది. బాగా వేగంగా తీసి వేగంగా వదలడు, వదలకుండా మందంగా తీసి మందంగా వదులుతాడు. ఇదే మరాళి మందగమన అంటేను. ఈ మందంగా తీసి మందంగా వదులుతున్నప్పుడు మనస్సు నిలబడిపోతుంది. మనస్సు నిలబడిపోయినప్పుడు మీరు ఆ ధ్యాన సిద్ధిలోకి వెడుతూ ఉంటారు. వెడుతున్నప్పుడు ఏం చేస్తుందంటే ఇప్పటి వరకు ఎడమ ముక్కులోంచి లోపలికి వెళ్ళి కుడి ముక్కులోంచి బయటికి వచ్చిన గాలి మార్పు చెందుతుంది. ధ్యానంలోకి వెళ్ళినప్పుడు కుడి ముక్కులోంచి ఊపిరి లోపలికి వెళ్ళి ఎడమ ముక్కులోంచి మందంగా బయటికి రావడం మొదలెడుతుంది. ఇది మీరు చూసుకుందాం అలా అవుతుందేమో అని కూర్చున్నారనుకోండి, మీ దృష్టి ఊపిరి మీద ఉంటుంది, ధ్యానం మీద ఎలా ఉంటుంది? కుదరదు. అందుకని మీరు ధ్యానంలోకి వెళ్ళి బయటికి వచ్చేటప్పుడు ఒకసారి ఎప్పుడైనా ఒక్కసారి అలా గబుక్కుని వాచ్ చేస్తే తెలుస్తుంది, ఆ నిజమే రోయ్, ఎడం ముక్కులోంచి ఎక్కువ బయటికి వస్తోంది, కుడి ముక్కులోంచి లోపలికి ఎడుతోంది గాలిని. ఇది యోగ సంబంధమైన రహస్యం. అలా చేస్తే ఏమవుతుందంటే ఇడ అని ఎడమ ముక్కుకి ఒక నాడి ఉంటుంది, పింగళ అని కుడి ముక్కుకి ఒక నాడు ఉంటుంది. ఈ రెండు ఇక్కడికొచ్చి కలుస్తాయి, దాన్ని సుషుమ్న అంటారు. అది మూడో కన్ను, అదే అగ్నిహోత్రం. ఈ ఇడా పింగళ కలిసినటువంటి సుషుమ్నా నాడి దగ్గర బ్రహ్మదర్శనం చేస్తాడు. అందుకే ముక్కు చివర నిలబెట్టు అంటారు. అంతకన్నా ఇంకా బహిరంగ వేదికల మీద చెప్పకూడదు. అందుకని అదిగో ఆ యోగ రహస్యాన్ని చెప్పి శిశిరకర నిశ్వాసగళితం, అమ్మా చంద్ర సంబంధమైన ఎడమ ముక్కులోంచి బయటికి వస్తోంది. అంటే ఈ దర్శనం ఎక్కడ జరుగుతుంది? మీరు ఇలా కూర్చుని మామూలుగాను అమ్మవారి గురించి ఆలోచిస్తూ చేస్తానంటే దొరకదు. మీరు ఆ శ్లోకాన్ని పట్టుకొని, అంటే అలాంటి ప్రయోగాలు అవి చెయ్యమని నేను చెప్పట్లేదు సుమా, మీరు ఆ ధ్యానం చెయ్యగలిగినటువంటి స్థితి, దానికి తగిన సమర్థత కలిగిన గురువు దొరికితే, అసౌ నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటి తదీయో నిదీయ ఫలతు ఫలమస్మాకముచితం వహత్యం తర్ముక్తా శిశిరకర నిశ్వాసగలితం అని ధ్యానం చేస్తున్నారనుకోండి, అప్పుడు చంద్ర సంబంధమైనటువంటి అమ్మవారి ఎడమ ముక్కులోంచి ముత్యం ఇలా బయటికొచ్చి ఇలా లోపలికి వెళ్ళిపోతుంటుంది. ఎందుకని? ఊపిరి ఇలా వదులుతున్నప్పుడు బయటికి, లోపలికి మళ్ళీ ఊపిరి తీస్తున్నప్పుడు లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ ముత్యం బయట పడితే బాగుండు, మనం ఏరుకుందాం ధ్యానంలోని మీరు కోరుకోకూడదు. ఎందుకని? ఎందుకని అక్కడ వ్యాసుల వారు లలితా సహస్రంలో ఒక మాట చెప్పారు. తారా కాంతి తిరస్కారినాసాభరణ భాసురా. అమ్మవారి ముక్కుకి పెట్టుకునేటటువంటి ఆభరణం నక్షత్రముల యొక్క కాంతిని తిరస్కరించేటటువంటి ఆభరణం పెట్టుకుంటుంది. ఇక్కడ కనపడేటటువంటి ముత్యం, ముత్యములు ఉండేటటువంటి స్థావరములు పండే అనుకోండి, ఆ వస్తువు నశించిపోతుంది. మీకు ఏనుగు కుంభస్థలంలో ముత్యాలు మీరు తెచ్చారనుకోండి, ఆ ఏనుగు మరణించిందని గుర్తు. అమ్మవారి మెడలో ఉండేటటువంటి ముత్యాల మాల ఎక్కడిదో తెలుసా అండి? పరమశివుడు గజాసుర సంహారం చేసిన తర్వాత ఆ గజాసురుని యొక్క కుంభస్థలంలో ఉన్న ముత్యాలన్నీ ఏరి దండ కట్టి అమ్మవారి మెడలో వేశాడు. ఆయన ఏం వేసుకుంటాడు? మీకు అందుకే అమ్మవారికి అయ్యవారికి ఒక పెద్ద తేడా కనపడుతుంటుంది. అమ్మవారి మెడలో ముత్యాల మాల వేస్తాడు. ఏ తను వేసుకోవచ్చుగా, ఈ రోజుల్లో మనం వేసుకోవట్లా? మనం అంటే మొగాళ్ళం వేసుకోవట్లా బంగారు గొలుసులు అన్నీని? అలా శంకరుడు కూడా పార్వతి కొన్ని నువ్వు గుచ్చుకుని వేసుకో, నేను కొన్ని గుచ్చుకుని వేసుకుంటానే. పోనీ ఆవిడైనా స్వామి అన్ని నాకెందుకండి, ఓ నాలుగు ముత్యాలు మీరు ఆ రుద్రాక్షల్లో వేసుకుని వేసుకోండి సరదాగాను అనొచ్చు కదా. ఆయన వేసుకోడు. ఆయన ఏం వేసుకుంటారో తెలుసా అండి? ఆయన అన్ని భోళాశంకరుడు. నిన్న చెప్పానే, ఆయనకేం బాధ ఉండదు. ఆయన గబాలన చేతిలో పట్టుకుని పక్కింటికి వెళ్ళిపోతాడు భవతి భిక్షాందేహని. ఎంత భోళాశంకరుడు అంటే ఆయన బ్రహ్మమస్త కావలి నిబద్ధతే నమ శివాయ అన్నారు నక్షత్రమాలా స్తోత్రంలో శంకరాచార్యులు వారు.
ఆయన కపాలాల మాలోటేసుకుంటాడు. పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా నలయము భస్మధారణము ఎద్రినివాసము మెరువిల్లుగా అనువుగ దంతి చర్మమును హస్తములందు కపాల శూలముల్ పడివడిదాల్తు శంకరు కృపావరు రూపమునాశ్రయించదన్. ఎందుకైనా పుర్రెల మాల వేసుకోవడం, ఎందుక పుర్రెలు, అంతకన్నా ఇంకేమైనా మాల వేసుకోకూడదా? పునః పూల మాల వేసుకోకూడదా అంటే శంకరులు అన్నారు, మీ మామూలు పుర్రెలు కావురా, అవి బ్రహ్మమస్తకావళీ నిబద్ధతే నమః శివాయ. శంకరుడు ఒక్కొక్క యుగంలో బ్రహ్మగారిని పిలిచి ఓ బ్రహ్మ సృష్టి చెయ్యి అంటారు. అంటే పాపం ఆ చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టి చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ శంకరుడు ఎప్పుడైనా ఆ బ్రహ్మగారి సభలోకి వెళ్ళాడు అనుకోండి, ఆయనకి ఫేర్వెల్ పార్టీ ఇచ్చేసినట్టు గుర్తు అక్కడతోటి. ఎందుకంటే ఎప్పుడు ఎడతాడు? మొట్టమొదటిసారి సీట్లో కూర్చోపెట్టినప్పుడు ఎడతాడు. మళ్ళీ ఆఖరణ ఆయనకి సెండ్ ఆఫ్ ఇచ్చేసే ముందు పెడతారు సభలోకి. అందుకని ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఏం చేస్తారు? ఆయన పదవి అయిపోయింది, ఆయన శరీరం కూడా పడిపోతుంది. పడిపోయినప్పుడు అయ్యో పాపం అందరికన్నా ముందు పుట్టాడు, ఈ యుగంలో లోకాలకి పెద్దవాడు చతుర్ముఖ బ్రహ్మ సృష్టి చేశాడు, ఆయన పుర్రె కూడా అసహ్యంగా అలా పాపం శ్మశానంలో పడిపోవడం ఏంటి అని దానికి ఒక గౌరవం ఇద్దాం అనుకున్నట్ట శంకరుడు. గౌరవం ఇవ్వడం అంటే ఏం చెయ్యాలి? ఇప్పుడు మీరు నాకు పండు ఇచ్చారనుకోండి, గౌరవానికి ఇస్తారు. నేను ఆ పండు వెంటనే తీసుకెళ్లి ఆ గోడవతల పారేశాను అనుకోండి, మీకు ఏమనిపిస్తుంది? వీడి దిక్కుమాలినాడు వీడికి ఇచ్చేయంటారా పండు అనిపిస్తుంది. ఆ పండు అమ్మ చాలా మంచి పండు తెచ్చారమ్మా, ఈ పండు తినాలని చాలా కాలం నుంచి అనుకుంటున్నాను తల్లి, ఇవాళ రాత్రి తప్పకుండా పలహారంలో ఈ పండు తింటానమ్మా అన్నాను అనుకోండి, మీరు చూశారో చూడలేదో, నేను తిన్నానో తినలేదో, కానీ మీ మనస్సు తృప్తిగా ఉంటుంది. అది కదా గౌరవం అంటే. అందుకని శంకరుడు ఏం చేశాట, బ్రహ్మగారి కపాలం కూడా శ్మశానంలో పడిపోవడమే అనుకున్నట్ట. అనుకుని పాపం నేను చెప్తే సృష్టి చేసిన పెద్ద ఆయన కదా, ఈ పుర్రెకో గౌరవం ఇద్దాం అనుకున్నట్ట. అనుకుని ఆ పుర్రె తీసో తాడు గుచ్చుకుని మెళ్ళో వేసుకున్నట్ట. వేసుకుంటే ఏమైంది? ఇలా చాలా మంది బ్రహ్మలు వెళ్ళిపోతున్నారు, అయిపోతున్నాయి యుగాలు. ఒక్కొక్క బ్రహ్మ వెళ్ళిపోతున్నాడు, ఒక్కొక్క బ్రహ్మ పుర్రె తీస్తున్నాడు, తాడు గుచ్చుకుంటున్నాడు. ఈ దండ పెద్ద దండై కూర్చుంది. ఈ దండలన్నీ ఎవరివి? వెళ్ళిపోయిన బ్రహ్మలవి. ఉన్నవాడెవరు? అంతమంది బ్రహ్మలు వెళ్ళిపోతున్నా తాను మాత్రం అలాగే ఉండిపోయినవాడు. అందుకే వట విటపి సమీపే భూమి భాగే నిషణ్ణం సకల మునిగణానాం జ్ఞానదాతారమారాత్ అని మహానుభావుడు ఆయన కాలమునకు లొంగేటటువంటి వాడై ఉండడు. ఆయన ఎప్పుడు నిత్య యవ్వనుడై ఉంటాడు శంకరుడు. అందుకని ఆయన మెళ్ళో ఉన్న పుర్రెలమాల చేతకాక వేసుకున్న పుర్రెలమాల కాదు, బ్రహ్మమస్తకావళి నిబద్ధతే నమః శివాయ అని పేరు. ఆయనంత జ్ఞానం. ఆయన ఏం చేశాడు? అమ్మవారెప్పుడు బాహ్య జగత్తుగా ఉండాలి, అందుకని అమ్మవారు సౌందర్యంగా ఉండాలి. అది భర్తకి ఉండవలసిన లక్షణం. భార్యకి ఆడంబరంగా చక్కగా అందంగా ఆవిడ అలంకారం చేసుకోవాలి. ఆయన ఎంత తత్వం తెలుసున్నవాడైనా అవ్వచ్చు. ఎనభై ఏళ్ళు వచ్చాయి, ఈయన ఓ నూలు పంచ కట్టుకుని కారులోంచి దిగలేక దిగలేక ఏ పెళ్లిలోనో ఆశీర్వచనం చేయడం కోసమని వాడి వత్తైపోయినటువంటి తెల్లగా మెరిసిపోతున్నటువంటి భార్య చెయ్యి పట్టుకుని, అంటే తెల్లగా మెరిసిపోతేనే పతివ్రత కాదు, ఎలా ఉన్నా పతివ్రతే, అందుకని ఆ చెయ్యి పట్టుకుని దిగలేక దిగలేక కారులోంచి దిగుతున్నాడు అనుకోండి, ఓ అప్పలాచార్య స్వామి వారు దిగినట్టు గబగబా పెళ్లి వారు అందరూ అమ్మవారు వచ్చారు ఆశీర్వచనం చేస్తారని గబగబా ఎదురొచ్చి కారులోంచి తీసుకెడుతూ ఉంటారు. తీసుకెడుతున్నప్పుడు ఆయన ఏం కట్టుకుంటాడు? ఓ నూలు పంచె, దాని మీద లాల్చీ వేసుకుని ఆయన వస్తాడు. ఆవిడ మాత్రం ఎనభై ఏళ్ళు వచ్చినా చక్కగా ఓ వడ్డానం పెట్టుకుని, మెళ్ళో ఇన్ని చంద్రహారాలు వేసుకుని, పలకసర్లు వేసుకుని, ఇక్కడి నుంచి ఇక్కడికి బంగారం గాజులు వేసుకుని, ఇంత బొట్టెట్టుకుని, ఆ తెల్లటి జుత్తుముళ్ళో ఇన్ని పువ్వులెట్టుకుని, కాళ్ళకి పసుపు రాసుకుని, పారాణి పెట్టుకుని, ఇన్ని అలంకారాలు చేసుకుని ఆవిడ వస్తూ ఉంటుంది. ఆవిడ నిరాడంబరంగా ఉందనుకోండి, ఏదో తేడాగా ఉంటుంది, ఏమిటంటే ఆవిడ ఆయనకి తగిన భార్య కాదంటారు. ఆవిడ ఆ వయస్సులో కూడా అలా వచ్చారనుకోండి, అమ్మో వాళ్ళిద్దరినీ చూస్తే పార్వతీ పరమేశ్వరుల్లా ఉన్నారంటాం. ఏమిటి తేడా? ఆయన జ్ఞానంతో ఉంటాడు, ఆవిడ ఆయన పక్కన ఆవిడ అలా ఉండడం, ఆయన చేత భూషింపబడి గౌరవింపబడ్డాం. అందుకని అలా ఉండాలి. ఆవిడ అలా ఉండడం ఆవిడ అలంకారానికి కాదు, ఆవిడ యొక్క పాతివ్రత్య చిహ్నాలు అయి ఉంటాయి. ఆయన యొక్క గొప్పతనాన్ని ఆవిడ కట కూడుకున్నట్టు. అందుకని భార్య అలా ఉంటుంది. అందుకని ముత్యాల దండ ఎవరికి వెయ్యాలి? పార్వతీదేవికి వెయ్యాలి. తానేం వేసుకోవాలి? పుర్రహారం వేసుకోవాలి. నేర్పాడు జాతికి పా శంకరుడు, ఒరే మగాడికి శీలం కావాలరా, శీలము, జ్ఞానము, తత్వ సంపద, ఆచారము, వ్యవహారము, సంప్రదాయము, పూజ, నిష్ఠ, నీ సంధ్యావందనం, వీటి చేత నీకు గౌరవం. నీకు ఎంత ఉండని నీకు ఇలా నమస్కరించేవాడు ఉండడు, అలా పెట్టినా భయపడి పెడతాడు. ఇవాళ వీడు కనబడ్డాడు ఏమిట్రా బాబు వీధరుగు మీద నేరకపోయి వచ్చాను వీడింటి ముందుకి అని భయపడుతూ భయపడుతూ నమస్కారం పెడతాడు రావణాసురుడికి పెట్టినట్టు. బ్రహ్మజ్ఞాని కనబడితే సాష్టాంగ నమస్కారం చేస్తారు. అందుకని మగవాడికి ఉండవలసినది ఏమిటో శంకరుడు తన యొక్క స్వరూపంలో చూపించాడు. పార్వతీదేవిని అలా ఉంచి చూపించాడు. అందుకని అమ్మవారి మెడలో ముత్యాలహారం వేశాడు గజాసురుని యొక్క కుంభస్థలాన్ని చీల్చి శంకరుడు. అమ్మవారి ముక్కులోంచి వస్తున్నటువంటి ముత్యాన్ని చూస్తే మనకేమవుతుంది? అది శిశిరకర నిశ్వాసగళితం, చంద్ర సంబంధమైనటువంటి రంధ్రంలోంచి బయటికి వస్తోంది. అందుకని నువ్వు కూడా అది ఎక్కడ దర్శనం చెయ్యాలి? యోగములో దర్శనం చెయ్యాలి, ధ్యానములో దర్శనం చెయ్యాలి. అలా దర్శనం చేస్తే ఫలితం ఏమిటి వస్తుంది? ముక్తాహ. ఎవరు తరిస్తారు? మనం తరించాలంటే ఎంత ఐశ్వర్యవంతులు కొడుకులు పుట్టనివ్వండి, తప్పేం లేదు, కొడుకులు పుట్టవలసిందే ఐశ్వర్యం ఉన్నవాళ్ళు. ఎంత అధికారం ఉన్నవాళ్ళు పుట్టనివ్వండి, ఏదో కొంతకాలం ఉంటుందేమో ఆ ఫలితం. కారే రాజులు రాజ్యముల్ గెలువరే గర్వోన్నతిం పొందరే వారేరి, సిరి మూట కట్టుకుని పోవంజాలిరే, భూమిపై పేరైనన్ కలదే, శిబి ప్రముఖులన్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు, వారలంతలపరే ఈ కలమున్ భార్గవ. ఉండిపోయేది ఏది ఉండిపోతుంది వంశంలో? ఒక మహాత్ముడైన వాడు ఒక వంశంలో పుట్టాడనుకోండి, ఆ ఇంట్లో ఆయన చేసినటువంటి తపస్సు యొక్క పూజ యొక్క ఫలితంగా పరమేశ్వరుడు అపారమైన సంతుష్టిని చెంది వాడి వంశంలో పుట్టిన వాళ్ళురా, వాడి కంటి వెంట నీరు రాకూడదని వాళ్ళ వంశంలో ఉన్న వాళ్ళ జోలికి కూడా వెళ్ళాడు ఆయన పాదాలు పట్టుకుంటే. ఇలా ఎక్కడైనా ఉదాహరణ ఉందా అండి అని మీకు అనుమానం రావచ్చు. ప్రహ్లాదుడు పరమాత్మ పాదములు పట్టి పూజించాడు. తన్ను నిశాచరుల్ పొడవా దైత్యకుమారుడు మాటిమాటికో పన్నగశాయి, ఓ ధనుజభంజన, ఓ జగదీశ, ఓ సర్వాపన్న శరణ్య అంచు నుతించు కాని తా కన్నుల నీరుతాడు భయకంప సమేతుడు కాడు భువర. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకున్నారనుకోండి, ప్రహ్లాదుడి భక్తి అంటే మీకు అర్థమవుతుంది. తండ్రి, కన్న తండ్రి రాక్షసుల్ని పిలిచి అన్నాడు, వీడు ఎంతసేపు హరినామస్మరణ చేస్తున్నాడు రా, వీణ్ణి శూలాలతో పొడవండి అన్నారు. అంటే యాభై మంది రాక్షసులు చుట్టుముట్టారు. మీరు ఉత్తప్పుడు స్వామినామం చెప్పడం చెప్పచ్చు, కానీ భయానకమైనటువంటి స్థితి వచ్చిందనుకోండి, అప్పుడు మీ దృష్టి ఏమైపోతుందంటే మనస్సు వెళ్ళి స్టకప్ అయ్యే అంటారు చూసారా. మీరు రోడ్డు మీద ఎడుతుంటే పక్కనే ఉన్నటువంటి గేది ఇలా కొమ్ము విసిరింది అనుకోండి, అప్పుడు ఎగిరి పక్కకి తూలుతారు. కానీ తూలేటప్పుడు శివ అనగలరా? అప్పుడే అనలేరే. భటులొచ్చి పాశాలు వేసేసి లాగేస్తుంటే.